రెవెన్యూ శాఖలో కొత్తగా ఆర్ఓఆర్ చట్టం రైతులకు చుట్టం తీసుకురావడం జరిగింది. భూభారతి ఆర్ఓఆర్ఏ సిటీ రెండు వేల ఇరవై ఐదు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు పాల్గొన్నారు.
కూర్చోండి. మాట్లాడే సందర్భంలో ఎట్లాగో నేను చెప్తాను, అందులో మీ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్తాను. కూర్చోండి. అందరికీ నమస్కారం. ఈ పారంపర్యంగా ఒకవేళ వారసత్వంగా వచ్చే భూమి కావచ్చు, లేదంటే వీలునామా రాసి ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ వారసులకి రావాల్సిన భూమి కావచ్చు, ఇట్లాంటి కేసెస్ అన్నీ కూడా ఇంతకు ముందు మనకి ఒక టైం పీరియడ్ లో పిలిపించి ఆ టైం ఫ్రేమ్ లో క్లియర్ చేసే ప్రక్రియ లేదు. ఇప్పుడు భూభారతి చట్టంలో మనకి ఇందులో లీగల్ హెయిర్స్ ఎవరెవరైతే ఉన్నారో వీలునామా ప్రకారం ఉంటే ఇబ్బంది లేదు, కానీ వీలునామా లేదు లేదంటే వంశపారంపర్యంగా వచ్చే దాంట్లో లీగల్ హెయిర్స్ మధ్యన ఏమైనా వివాదం ఉంటే వారందరినీ పిలిపించటము, అఫిడవిట్ తీసుకోవటము, దీన్ని కూడా ఇమీడియట్ గా ఎక్కడ ఇబ్బంది కలగకుండా టైం ఫ్రేమ్ లో ఇది రిజాల్వ్ చేసే విధంగా కూడా మనకి భూభారతిలో చట్టంలో ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి సాదా బైనామా ట్రాన్సాక్షన్స్, సాదా బైనామా మనం తెల్ల కాగితం మీద కొనుగోలు చేసిన సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. వారందరూ కూడా రెండు వేల పద్నాలుగు జూన్ రెండు అంటే ఈ రాష్ట్రం ఏర్పడే ముందు కంటే కొనుగోలు తెల్ల కాగితం మీద చేసి ఉండి మనకి కనీసం ఒక పన్నెండు సంవత్సరాల కాస్తులో ఉన్నట్లయితే రెండు వేల ఇరవై పన్నెండు అక్టోబర్ నుంచి పది నవంబర్ రెండు వేల ఇరవై మధ్యలో దరఖాస్తు పెట్టుకున్న వారందరి అర్జీలు కూడా ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత వారందరిది కూడా అర్హత బట్టి, ఎలిజిబిలిటీ బట్టి తప్పకుండా వారికి ఈ సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కూడా రెగ్యులరైజ్ చేసి వారికి ఆ భూమి మీద హక్కు అనేది కల్పించడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా మన అంశాలు, ప్రొవిజన్స్ మీద డీటెయిల్ గా అడిషనల్ కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పున్నారు. ఈ సదస్సులని మనము తెలంగాణ వ్యాప్తంగా అన్ని మండలాల్లో, సిద్దిపేట జిల్లాలో మనకున్న ఇరవై ఆరు మండలాల్లో కూడా రోజుకి ఒక రెండు లేదంటే మూడు మండలాల్లో ఈ అవగాహన సదస్సులు అనేది నిర్వహిస్తా ఉన్నాము. దీంట్లో భాగంగానే సుమారు మనము ఆల్రెడీ ఒక పదిహేను నుంచి ఇరవై మండలాలు ఈ అవగాహన సదస్సులు ఆల్రెడీ నిర్వహించున్నాము. ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనకు ఒక రెండు మూడు మండలాలు అయిపోయినాయి. ఈ రోజు గజ్వేలును వర్గల్ ఉన్నాయి. ఈ అవగాహన సదస్సులు అనేవి తెలంగాణ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు మనకి ఫోర్త్ జనవరి అంటే ఈ సంవత్సరం నాలుగో జనవరి నాడు గెజెట్ నోటిఫికేషన్ అయింది. దాని తదుపరి మనకి పద్నాలుగు ఏప్రిల్ నాడు రూల్స్ అనేవి ఫ్రేమ్ అయ్యి మనకి చట్టం అనేది మనం ముందుంచడం జరిగింది.
దీంట్లో ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు డీటెయిల్ గా చెప్పుంటారు, కానీ కొన్ని కీలక అంశాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇంతకు ముందున్న వ్యవస్థకిను ఇప్పుడు భూభారతి చట్టం రావడం వల్ల ఇందులో మార్పులు ఏమైనాయి అనేది. మొదటిది, ఇందాక మాట్లాడుతున్నప్పుడు రికార్డులకి సంబంధించి సవరణ విషయంలో మాట్లాడారు. ఒక పట్టేదారు ఉన్నారు, ఆల్రెడీ అమ్ముకున్నాడు, మళ్ళీ రెండోసారి బై మిస్టేక్ అతని పేరే వచ్చింది, మళ్ళీ రెండోసారి కూడా అమ్ముకున్నాడు. ఎవరైతే జెన్యున్ గా ఉన్నారో రైతు కానీ పట్టేదారు కానీ ఇంతకు ముందు ఉన్నప్పుడు నష్టపోయాం, మా పేరు ఎగిరిపోయింది అన్నారు. కొంతమందిది సర్వే నంబర్ మిస్సింగ్ ఉండి ఉండొచ్చు, కొంతమందిది విస్తీర్ణం ఏదైతే ఉందో ధరణి కానీ ఎల్ఆర్యూపీ టైంలో సడన్ గా తగ్గిపోవడం కానీ అసలు కంప్లీట్ గా జీరో అయిపోవటము, సర్వే నంబర్ కనపడకపోవటము, ఇట్లా సమస్యలు ఏవైతే ఉన్నాయో మనకి గత ధరణి చట్టంలో నోటీస్ ప్రక్రియ ఇవ్వటం కానీ అట్లాంటి ఆప్షన్ లేదు అప్పుడు. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో మనకి రికార్డులలో ఏదైనా సవరణ చేయాలి అని అనుకున్నప్పుడు ఎవరిదైతే పేరు ప్రెసెంట్ గా రికార్డులో వస్తుందో వారికి ఎవరైతే మా పేరు రావాలి అని అడుగుతున్నారో ఇద్దరికి నోటీసులు ఇచ్చేసి నోటీస్ సర్వ్ అయిన వారం రోజుల్లో వారి దగ్గర డాక్యుమెంట్స్ ఏమున్నాయి, వీరి దగ్గర డాక్యుమెంట్స్ ఏమున్నాయి, ఇద్దరు కూడా రిటర్న్ గా వారి దగ్గర ఏమున్నాయి అనేది వారి ఒకవేళ తహసీల్దార్ కానీ ఆర్డీఓ స్థాయిలో ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దాని మీద ఒకవేళ మనకి ఏదైనా అభ్యంతరాలు ఉన్నాయి, మన వాదనలు పూర్తిగా వాళ్ళు వినలేదు, వినకుండానే ఒక ఆర్డర్ పాస్ అయింది, లేదంటే ఒకరి పేరు రికార్డులోకి ఎక్కింది అన్నప్పుడు దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళి అక్కడ అప్పీల్ ఫైల్ చేసుకోవటం, లేదంటే సిసిఎల్ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత తహసీల్దార్ మీద ఆర్డీఓ లెవెల్లో, ఆర్డీఓ స్థాయిది కలెక్టర్ లెవెల్లో అప్పీల్ ఫైల్ చేసుకుంటే మనకి డిపెండింగ్ అపాన్ అది కరెక్షనా, మ్యూటేషనా, లేదు సాదా బైనామానా అనే దాన్ని బట్టి నెల రెండు నెలల్లోనే ఈ మొత్తం ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసి వారికి పట్టేదారులకి రైతులకి హక్కులు కల్పించే విధంగా ఈ భూభారతి చట్టంలో ప్రొవిజన్స్ అనేవి ఉన్నాయి. మీకు ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్పుంటారు, భూధార్కి సంబంధించి మనకి ఇప్పుడు ప్రెసెంట్ గా రికార్డులు ఎవరైతే పేర్లు వస్తున్నాయో, ఎక్కడైతే వివాదాలు లేవో, ఎక్కడైతే గొడవలు లేవో వారందరికీ కూడా మనము టెంపరరీ భూధార్ కార్డ్ అనేది ఇష్యూ చేస్తాం. ఈ కార్డ్ ఇష్యూ చేయడం వల్ల ఉపయోగం ఏంటి? మనకి బౌండరీకి సంబంధించి, హద్దులకి సంబంధించి చాలాసార్లు వివాదాలు, పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఒక రెండు మూడు ఫీట్లు వాళ్ళు పక్కకు జరిగారని కానీ, లేదంటే చూపించిన హద్దులు కరెక్ట్ గా చూపించలేదని, లేదు అంటే ఈ సర్వే నంబర్ ఇంకో చోటు ఉంది, మేము మోకా మీద ఇంకో చోటు ఉన్నాము, ఇట్లా సర్వేకి సంబంధించిన చాలా ఇబ్బందులు దాని ముందున్నాయి. ఇప్పుడు అందుకనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందు ఎక్కడైతే వివాదాలు లేవు, ఎక్కడైతే క్లియర్ గా ఉన్నాయో అక్కడ అన్నిటికీ కూడా కోర్టు కేసులు కానీ ఏమీ లేని చోట ఫస్ట్ టెంపరీ కార్డు ఇష్యూ చేస్తాము. ఆ తదుపరి లైసెన్స్డ్ సర్వేయర్ ఎవరితోటైనా మనం సర్వే కానీ సబ్ డివిజన్ మ్యాప్ వేయించుకోవటము, మనకి దాన్ని గవర్నమెంట్ సర్వేయర్ కూడా వెరిఫై చేసి మనకి సర్టిఫై చేసిన తర్వాత పర్మనెంట్ ఐడి కార్డ్ ప్రతి ఒక్క ల్యాండ్ పార్సల్, ప్రతి ఒక్క భూమికి సంబంధించిన విస్తీర్ణానికి మనము లాటిట్యూడ్, లాంజిట్యూడ్ జీపీఎస్ సిస్టమ్ ద్వారా యూనిక్ ఐడి నంబర్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఈ యూనిక్ ఐడి నంబర్ ఒక్కసారి జారీ చేసిన తర్వాత దీని మీద జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, మళ్ళీ దీని మీద వివాదం, దీని మీద డౌట్ అనేది ఎవరు వ్యక్తం చేయడానికి ఉండదు. ఎందుకంటే జీపీఎస్ సిస్టమ్ ద్వారా తీసుకుంటాం కాబట్టి.